నీ భార్యను నాకు ఇచ్చేయి. ప్రియురాలి భర్తతో వ్యక్తి గొడవ, ఇంటి ఎదుటే పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యయత్నం, గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి. hyderabad మధురానగర్లో ఘటన. నీ భార్య నాకు ఇచ్చేయి, సంతోషంగా ఉంటామంటూ ప్రియురాలి భర్తతో గొడవపడ్డ వ్యక్తి వారి ఇంటి ఎదుటే పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యకు పాల్పడిన ఘటన మధురానగర్ పోలీస్ స్టేషన్లో జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నం జిల్లాకు చెందిన ఇద్దరు దంపతులు సినిమాలపై మక్కువతో hyderabad వచ్చి యూసుఫ్గూడ పరిధిలో నివాసం ఉంటూ జూనియర్ ఆర్టిస్టుగా పనిచేస్తున్నారు. మహిళ సమీప గ్రామానికి చెందిన లారీ డ్రైవర్ సూర్యనారాయణను కొన్నేళ్ల క్రితం వీరికి పరిచయం అయ్యారు. పరిచయం కాస్త పెరగడంతో 5 రోజుల క్రితం ఏకంగా అతను మహిళ ఇంటికి వచ్చి వారితోనే ఉంటున్నాడు. భార్య, కొడుకు, కూతురు తనను పట్టించుకోవటం లేదని సూర్యనారాయణ తరచూ వారు చెప్పుకుంటూ బాధపడేవాడు. కూతురికి పెళ్లి చేసి పంపానని, తండ్రిపై ఆమెకు ప్రేమ లేదని చెప్పేవాడు. కాగా సదరు మహిళను సూర్యనారాయణ తన ప్రియురాలుగా భావించేవాడు. ఆమె మాట్లాడే మాటలు అతనికి ఆనందాన్ని ఇచ్చేవి. ఈ క్రమంలో శనివారం రాత్రి మధ్యమతులు ఇంటికి వచ్చి సూర్యనారాయణ, మీ ఆవిడంటే నాకు ప్రాణం, నాకు ఇచ్చే అంటూ ఆమె భర్తతో గొడవ పడ్డాడు. అదే రోజు రాత్రి వారి ఇంటి బయట నిద్రించి అతను తెల్లారుజామున పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకున్నాడు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ చనిపోయాడంట.